ఓహో తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా. ఓయ్!
తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
ఓహో తెలంగాణ కాషాయం తెలంగాణ, ఓయ్!
తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రోజురోజుకు వాతావరణం వేడెక్కుతుంది. అభ్యర్థులు వారి తీరులో విస్తృతంగా ఇంటింటా ప్రచారం చేస్తున్నారు. మనం ఇప్పుడు హుస్నాబాద్ పట్టణంలోని ఏడో వార్డులో ఉన్నాము. గౌరవ నరేంద్ర మోదీ ఆశయాల కోసం స్థానిక ఎంపీ బండి సంజయ్ ఆశయాల సాధనతో ఇక్కడ జరిగిన అభివృద్ధి పనులే లక్ష్యంగా, ఇక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలే వారి ఎజెండాగా ఏడో వార్డులో కౌన్సిలర్ అభ్యర్థిగా గౌరవేని మనమ్మ పోటీ చేస్తున్నారు. మరి వారు ఏ లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చారు, ఏ లక్ష్యంతో ముందడుగు వేస్తున్నారు, వారిని చట్టసభల్లో నిలబెడితే ఈ ప్రాంత ప్రజలకు, ఈ వార్డు ప్రజలకు ఏమి సంక్షేమ ఫలాలు అందిస్తారో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం సార్.
మీరు ఈ ఏడో వార్డు కౌన్సిలర్గా నిలబడడానికి మీకు సు మన స్ఫూర్తి ఎవరు? ఈ ఏడో వార్డులనే మీరు కౌన్సిలర్గా ఎందుకు పోటీ చేయాలనుకున్నారు? ఒకవేళ ప్రజలు ఇక్కడ మిమ్మల్ని గెలిపిస్తే ఏమేమి సంక్షేమ ఫలాలు అందించాలనుకుంటున్నారు?
నాకు ఈ ఏడో వార్డు ప్రజలంటే చాలా ఇష్టం. ఈ ఏడో వార్డులో అంగన్వాడీ కేంద్రం లేదు. పిల్లలని చాలా దూరంగా పంపిస్తున్నారు, చిన్న పిల్లలని. ఇక్కడ ఒకటి అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నా. ఇంకా కోతుల బె బెడద నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ ఇంటి సరుకులు కానీ అటు ఇటు కొంచెం పేద ప్రజలు లోపల తెచ్చుకున్నా కూడా అవి దొంగలించడం జరుగుతుంది. సో ఫస్ట్ కోతుల బెడదను తీసేస్తా. నెక్స్ట్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తా. ఏ ఇబ్బంది ఉన్నా ఆడపిల్లలకి ఏదైనా సమ ఏదైనా ఇబ్బంది కలిగింది అనుకోండి, సీసీ కెమెరాలు అన్నిటి పరంగా ఏ ఇబ్బందులు కలగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తా. మురికి కాలువలు ఎప్పటికప్పుడే శుభ్రం చేస్తే ప్రజల యొక్క ఆరోగ్య సమస్యలను తీర్చవచ్చు మనం. నెక్స్ట్ సీసీ రోడ్లు, ఎప్పటికప్పుడు సీసీ రోడ్లను కూడా క్లీనింగ్ చేయించడం, దోమల బే దోమలు కూడా రాకుండా శుభ్రతను పాటించడం, మరియు ఆడపిల్లలందరికీ అవగాహన, చదువు, విద్య, వైద్య, ఆరోగ్య సరస్సులు ఏర్పాటు చేయడం. నెక్స్ట్ ఏదైనా ఉద్యోగాలు లేని వాళ్ళు కూడా ఇబ్బంది పడిండ్రు అనుకోండి మహిళలు, వాళ్ళకు కూడా కుట్టు మిషన్ల అన్నిటి గురించి అవగాహన కల్పించడం. ఏదైనా బిజినెస్లు కానీ మహిళకు సంబంధించిన అన్ని రంగాల్లో మహిళలు ముందుండాలి అన్నట్టు ఏడవాడు ప్రజల లక్ష్యమే మహిళలను ముందుకు తీసుకుపోవడం నాది.
మీరు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏ సమస్యను పరిష్కరిస్తారు?
నేను మొట్టమొదటిసారిగా అంగన్వాడీ కేంద్రం పిల్లల అభివృద్ధి నుంచే మనం స్టార్ట్ చేసుకోవాలి. అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేస్తా, కోతుల బెడదను రక్షిస్తా. నెక్స్ట్ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ వాడ లోపల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఆరోగ్య సమస్యల గురించి అందరికీ ఏమన్నా పింఛన్స్ ఏదన్నా ఇబ్బందిలో ఉండి రాకున్నా కూడా వాళ్ళందరికీ పింఛను, అటువంటి ఎవరన్నా అనాథ పిల్లలు ఉన్నా కూడా బడి బడికి పోకుండా ఇబ్బంది పడితే వాళ్ళకు ఒక అవగాహన అనేది కల్పించి వాటిని స్కూళ్ళల్లో పంపించడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఏడో వార్డు ఒకవేళ ఈ ఏడో వార్డులో కనుక నన్ను నా ప్రజలు గెలిపించినట్లయితే నేను బండి సంజయ్ అన్న మన కేంద్ర నిధులతోటి మన ఏడో వార్డు ప్రజలకు అన్నిటి పరంగా అభివృద్ధి కోసమై నిరంతరం ఎప్పుడు కూడా ఫోను సైలెంట్లో పెట్టకుండా నా ప్రాంత ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు ఒక ఆడబిడ్డగా మీ ఇంటి ముందట ఉంటా. ఏడో వార్డు ప్రజలు నేను గౌరవేని మనెమ్మ అని కమలం పువ్వు గుర్తుకేసి ఓటేసి నన్ను గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Rudra News కు స్వాగతం. ఈరోజు మా మిస్సెస్ ఏడో వార్డుగా బీజేపీ బీఫామ్ మీద ఏడో వార్డులో పోటీ చేస్తుంది. బీజేపీ చేసిన అభివృద్ధి లక్ష్యంగా మన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ అన్న గారు హుస్నాబాద్కి చేసిన డెవలప్మెంట్ కానీ, national highway sixty five Siddipet నుంచి ఎల్కతుర్తి వరకు వేసిన రోడ్స్ కానీ, మన హుస్నాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఆపరేషన్ థియేటర్కి ఇచ్చిన పరికరాలు కానీ, ఇప్పుడు మనకు పేదలకు ఇచ్చే రైస్ బియ్యం కానీ కేంద్రం నుంచే వస్తున్నాయి కనుక బీజేపీ చేసిన విజయాలను మనకు విజయాలుగా అందించుకుంటూ ఏడో వార్డు కౌన్సిలర్గా ఖచ్చితంగా మా మిస్సెస్ గెలుస్తాయని ఆశిస్తూ ఏడో వార్డు ప్రజలందరికీ కమలం పువ్వుపై గుర్తుపై ఓటేసి మా మిస్సెస్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఇంతకుముందు అభ్యర్థి మాటల్లో విన్నాం. ఇప్పుడు కొత్తగా ఓటు వచ్చిన ఒక అక్కను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. స్వప్న.
ఇది ఏ వార్డు?
ఏడో వార్డు.
మరి ఇక్కడ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మీరు ఓటు ఎవరికి వేస్తారు?
ఓటా మా అక్కకు.
అక్క అంటే ఎవరు?
మనక్క.
మనక్క. మనక్కకి ఎందుకు ఓటేస్తారు?
అంటే మాకు ఇష్టం కాబట్టి వేస్తున్నాం, మా అక్క కాబట్టి.
మళ్ళీ ఏం గుర్తు మరి?
పువ్వు, తామర పువ్వు గుర్తు.
కమలం పువ్వు. ఇప్పుడు మరో యువతతో యువతతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పు నాన్న, నీ పేరు?
స్వాతి.
ఇక్కడ ఎలక్షన్ జరుగుతున్నాయి, అన్ని పార్టీలు పోటీ చేస్తున్నాయి. మీదే వార్డు?
ఏడో వార్డు.
ఇక్కడ ఏడవ వార్డు అభ్యర్థిగా ఎవరెవరు ఉన్నారు?
మణెమ్మ.
మనమ్మ. మనమ్మ అంటే ఏ పార్టీపై పోటీ చేస్తుంది?
బీజేపీ.
మరి మీరు ఎవరికి ఓటేస్తారు?
బీజేపీ గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే మేము ఓటేస్తాం.
కమలం పువ్వు గుర్తుకే మీరు ఎందుకు ఓటేస్తారు?
ఆమె మా నాయకురాలు కాబట్టి మాకు అన్ని సేవలు చేస్తారనే నమ్మకంతో మేము గుర్తేయాలని ఓటేయాలని అనుకుంటున్నాం. దేశంలో మన నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధులను చూసి మరియు బండి సంజయ్ అన్న గారు వారు చేసిన అభివృద్ధులను చూసి మన యువత ముందుకు రావాలని బీజేపీ తరపున మణెమ్మ గారు నిలబడ్డ నిలబడ్డారు. కావున మేము వాళ్ళకే ఓటేయాలని అనుకుంటున్నాం.
అందరి మాటలు విన్నాం. ఏ నోట మా ఏ మాట విన్నా ఏ నోట విన్నా మనమ్మ మనమ్మ బండి సంజయ్ కుమార్ చేసిన అభివృద్ధి పనులు మరియు బీజేపీ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలే ఏడో వార్డు అభ్యర్థిగా, ఏడో వార్డు కౌన్సిలర్గా మనమ్మను గెలిపిస్తాయని బలంగా ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడింది. ఏడో వార్డు కౌన్సిలర్గా మనమ్మ గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా ఆశిద్దాం.